కీర్తనలు రెండు అన్యజనులు ఏ మల్లని రేపుతున్నారు అన్ జనవులు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాసంలను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు ఎహోవాకును ఆయన అభిషక్తుని విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడకు వాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడే వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింప చేయను నేను నా పరిశుద్ధ పర్వతం నా సియోను మీద నా రాజును ఆసీనునిగా ఉన్నాను కట్టడను నేను వివరించెదను ఏహోవా నాకిలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమికి భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలగకొట్టెదవు కుండను పగలకొట్టునట్లు వారిని ముక్కలు చెక్కలుగా పగలకొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులయుడు భూ భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణిచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారిని ముద్దు పెట్టుకునుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు